సూర్యభగవానుడి చిత్రాల చరిత్రను తెలుసుకోవడానికి మీరు సూర్యుడి యొక్క పురాణ కథనాలను మరియు కళాత్మక ప్రాతినిధ్యాలను పరిశీలించాలి. సూర్యుడు సాధారణంగా ఏడుగుర్రాలు లాగుతున్న రథంపై ప్రయాణిస్తున్నట్లు చిత్రీకరించబడ్డాడు. సూర్యభగవానుడు హిందూమతంలో ముఖ్యమైన దేవుడు. సూర్యుడు ప్రత్యక్ష దైవంగా కొలవబడతాడు మరియు సమస్త జీవరాశులకు వెలుగు, శక్తిని ప్రసాదిస్తాడు. సూర్యుడు హిందూ పురాణాలలో, వివిధ గ్రంథాలలో అనేక కథలలో ప్రస్తావించబడ్డాడు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి. సూర్యుడు, కర్ణుడు. వికీపీడియా ప్రకారం మహాభారతంలో కర్ణుడు సూర్యుడి కుమారుడు అని, కుంతీదేవికి సూర్యుడి ద్వారా జన్మించాడని ఒక కథుంది. సూర్యుడు అనూరుడు, సూర్యుని రథసారథి అనూరుడు. ఇతడు కాళ్ళు, తొడలు లేకుండా పుట్టాడని, అందుకే అనూరుడు అని పేరు వచ్చిందని ఉంది. సూర్యుడు అనూరుడు, సూర్యుని రథసారథి అనూరుడు. ఇతడు కాళ్ళు, తొడలు లేకుండా పుట్టాడని, అందుకే అనూరుడు అని పేరు వచ్చిందని ఉంది. సూర్యుడు ఆదివారం. ఆదివారం సూర్యుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున సూర్య నమస్కారాలు, వ్రతాలు చేయడం వలన శుభఫలితాలు కలుగుతాయని నమ్ముతారు.